ఫస్ట్ ఏం చేయాలి చెప్పు?
వీడి బాడీని మాయం చేయాలి.
నెక్స్ట్ ఏంటి?
అబ్దుల్లాని నా రైట్ హ్యాండ్. నా కోసం చాలా మర్డర్లు చేశాడు. వాడి మీద పడు.
కావాలంటే వీడు తీసుకెళ్ళు.
నాకు లడ్డు కావాలంటే లడ్డూయే కావాలి. కలర్ కామన్ కదా అని నిమ్మకాయ ఇస్తే పిండుతా నా కొడక.
Hero is right. ఏదో చెయ్యాలి నీరో. సైతాన్ గాడు అబ్దుల్లా అరెస్ట్ చేశాడు. అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి నీరో?
పట్నాయక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి. నీరో. పట్నాయక్, ఆ సైతాన్ గాడు ఎవరితో పెట్టుకున్నాడో ఊరంతా కథలు కథలుగా చెప్పుకోవాలి. Make sure of it.
ఆపేస్ ఆడొచ్చి అరెస్ట్ చేస్తే ఈడెళ్ళి అన్నట్టుకొచ్చాడు. ఇందులో పెప్పేముందిరా బప్ప. పాయింట్ పాయింట్.
కథ అక్కడతో అయిపోలేదు బాబు. నీరో తీసుకెళ్లిన అబ్దుల్లా తెల్లారేసరికి శవమై తేలాడు. చెరువులో శవమై తేలాడు.
అబ్దుల్లాని అరెస్ట్ చేయమంటే చంపేసేమంటా?
ఆడు ఆడింది ఆట, ఈడు చేసింది వేట.
అంటే వచ్చినోడు అల్లాటప్పగాడు కాదురా. కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతుంది.
హీరో ఏంటిది?
పోలేని ఊరుకోవడానికి ఇది కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, జనం దగ్గర కొట్టేసిన డబ్బు.
నేను చూసుకుంటా మినిస్టర్ గారు.
ఇంకా నువ్వు చూసుకునేదంటే ముందు అనేసి మేము చూసుకుంటాం.
ఏ చేయడానికి వాడేమైనా బచ్చా పోలీసా? వాడి వెనకుంది ఐజీ విజయ్ చక్రవర్తి. విజయ్ చక్రవర్తి.
అరే సీనుగా ఈ రాజుగాడు ఇప్పుడు రిమాండ్ ఖైదీ కాదురా, 3 ఏళ్ళు వేశారంట.
అన్నా, శిక్ష పడితే ఆనందపడతావేంటన్నా?
ఇక్కడికి రాకముందు ఐజీ గారిని ఒక కేసులో గెలికా. వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా? నా బర్త్డే రోజు కేక్ కోయడానికి నా చేయి లేకుండా చేస్తానడ్రా. ఈరోజు నా బర్త్డే.
అన్నా
ఏం పీకుతాడాడు రాజుగాడు ఇక్కడ? రాజుగాడు
Happy birthday. Cake cut చేద్దామా? కేక్.
బెయిల్ తీసుకొని బయటికి వచ్చేంతవరకన్నా ఆగొచ్చు కదన్నా.
నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను రా. పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు. Happy birthday to you, happy birthday to you.
నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా? ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి?
వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్? పెండింగ్ కేసులుంటే నేను ప్రశాంతంగా ఉండలేను.
అందుకేనా ఆ సాయినాథ్ని పంపించావు?
సాయినాథుని మనం ఎవరూ పంపించలేం సార్, మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు, కొట్టియా సాయినాథ్ గురించి.
వాడెవడు?
చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని.
వీడెవడు? రే పనికిమాల్, నువ్వింకా బతికే ఉన్నావా?
ఏంటయ్యా, ఇతని మర్డర్ కూడా ప్లాన్ చేసావా?
సార్
ఇప్పుడే కదా నువ్వు పెండింగ్ కేసులు ఉండకూడదని.
వీడి మీద పెండింగ్ కేసేంటి సార్?
ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ అనుకుంటున్నా నీ టీం యాక్సిడెంట్లో పోలేదు, వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు.
రేయ్, చంపింది నువ్వా?
చూసారా సార్, చూసారా? అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇదే నీతో ప్రాబ్లం. ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు, ఈ నీరో వేరే. 24 గంటలు టైం ఇస్తున్నా, ఆ సైతాన్ గాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కాదని ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు తెలియదా? ఇది ఈ గేమ్స్ ఆపే.
నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా? నేను ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా.
సడన్ గా ఐజీ గారు మన స్టేషన్కి ఎందుకు వస్తున్నారా?
ఇంతకీ ఈయనైనా ఐజీ అయినా కంపెనీ ఆర్టిస్టా? ఐజీ అన్నారు, అల్లరి ప్రియుల్లో ఉన్నాడు.
ఏమయ్యా సైతాన్, నువ్వు ఆ నీరోగాడితో పెట్టుకున్నావంట? వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు. ఇది అబద్ధం. కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం. నువ్వు నా మనిషివే.
ప్రత్యేకంగా చెప్పాలా సార్? సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా మీ మనిషే కదా సార్.
రైట్.
ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్.
ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా?
బతకాలి కదా సార్.
అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా? కొంచెం కవర్ చేయడం నేర్చుకో.
మేం చెప్పేది మీరు వినరా సార్?
జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్ను.
జీవితా సార్?
జీవితం.
ఓ,
నాకు రెండూ ఒకటేలే. సరే, నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం. వాడు నా ఈగోని కిలికాడు. I want to see his end.
Yes sir.
నీ వెనక నేనుంటాను. నీకేం కావాలో అడుగు.
ఫస్ట్ మా స్టాఫ్కి శాలరీస్ ఇప్పించండి sir.
Yes, staff salaries, station funds, pending arrears అన్నీ శాంక్షన్డ్. హ్యాపీయా?
రే, ఐజీ ఏమంటున్నారా?
నీ జీ పగలగొట్టమంటున్నారు.
Super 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 super, this is exactly what I wanted.
అరే మెంటల్ లాయాల, ఆయనకి కానీ తెలిసిందనుకో మరిద్దరం డైనోసార్తో డేటింగ్కి వెళ్ళినట్టే.
అప్పుడు చూసుకుందాం.
సరే, నీ గులరా రష్యా, నీ గుల.
నువ్వు నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలో ఆలోచించు. Come on, come on, do it.
Police పేరు వింటేనే బెంబేలెత్తుతున్న క్రిమినల్స్.
ఎవరిని వదలను. Talk to IG.
Yes, this is my mission and he is my weapon.
సిండికేట్లో issue అవుతుందేమో.
సైతాన్ అకౌంట్లో తోసాయి.
మన ఎస్ఐ సాయినాథ్ గురించి పేపర్లో రాశారా? ఆ నీరో గాడి కోసం పంపించారట. ఇక వాడికి సుక్కలే.
ఇది చాలా.
ఇదంతా మీ ఈగో కోసం చేస్తున్నారని బయట అందరూ అనుకుంటున్నారు సార్.
నాకు ఈగో ఎక్కడుందయ్యా? ఇలా మాట్లాడితేనే నా ఈగో హర్ట్ అవుతుంది. నువ్వు సాయంత్రం అక్కడికి రా. రే, సాయంత్రం అక్కడ తీసుకురా.
Okay sir.
నేను మా టీం అందరం కలిసి చేసాం.
మా సార్ వల్లే ఇదంతా సాధించామండి.
ఐజీ ఎవరి మాట ఇంట్లేదంట. నువ్వు మాట్లాడవా ప్లీజ్?
రే పనికుమార్, నువ్వు ఫినిష్ రా. ఎలా ఉంది నా గేమ్?